Hello friends, welcome to ELIP Property. Friends, మన గచ్చిబౌలి లొకేషన్కి నియర్ బైగా ఉన్న ఖాజాగూడ దగ్గర మనకు 100 ఫీట్ రోడ్కి కనెక్టెడ్గా ఉన్న ఒక హైరైజ్ గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్ ప్రాజెక్ట్లో మనకు అండర్ కన్స్ట్రక్షన్ స్టేజ్లో 3 BHK, 4 BHK and 5 BHK flats అనేటివి సేల్కి అవైలబుల్ ఉన్నాయండి. ఈ టోటల్ ప్రాజెక్ట్ ఏరియా వచ్చేసి మనకు 2.98 ఎకర్స్ అండి. అప్రూవల్ వచ్చేసి మనకి HMDA RERA అప్రూవల్తో ఈ ప్రాజెక్ట్ అనేది కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. రీసెంట్గానే మన కన్స్ట్రక్షన్ వర్క్ అనేది స్టార్ట్ అయ్యిందండి. ఈ ప్రాజెక్ట్ అనేది G+42 floors తోటి కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. 5 లెవెల్ బేస్మెంట్ పార్కింగ్ ఫెసిలిటీ అనేది అవైలబుల్ ఉందండి. టోటల్ ప్రాజెక్ట్ ఏరియాలో మనకు 75% ఓపెన్ స్పేస్ ఉంటుంది. ఈ టోటల్ ప్రాజెక్ట్ వచ్చేసి మనకు 2 టవర్స్ ఉంటాయండి. ఒక టవర్ వచ్చేసి మనకు 42 ఫ్లోర్స్ అపార్ట్మెంట్, ఇంకొక టవర్ వచ్చేసి మనకు G+5 floors club house amenities అనేటివి అందులో ప్రొవైడ్ చేస్తున్నారు. క్లబ్ హౌస్ యొక్క టోటల్ బిల్ట్ ఏరియా వచ్చేసి మనకు 38,000 square feet built area అండి. మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది 3 BHK west facing model flat. మనకు సైట్ లొకేషన్లోనే కస్టమర్స్ విజిబిలిటీ కోసం అవైలబుల్గా ఉంది. అండ్ మీకు ఫ్లోర్ ప్లాన్ రిఫరెన్స్ కోసం మీకు ఈ వీడియోలో కవర్ చేస్తున్నాను. ఇందులో ఫ్లాట్ సైజెస్ వచ్చేసి మనకు 1615 స్క్వేర్ ఫీట్ నుంచి 5700 స్క్వేర్ ఫీట్ సైజెస్ వరకు మనకు ఫ్లాట్స్ అవైలబుల్ ఉన్నాయండి. 1615 స్క్వేర్ ఫీట్ నుంచి 5700 స్క్వేర్ ఫీట్ సైజు వరకు మనకు ఫ్లాట్స్ అవైలబుల్ ఉన్నాయి. 3 BHK, 4 BHK and 5 BHK units అండి. ఇందులో మనకు డూప్లెక్స్ ఫ్లాట్స్ కూడా అవైలబుల్ ఉన్నాయండి. డూప్లెక్స్ ఫ్లాట్స్ వచ్చేసి మనకు 9th and 10th ఫ్లోర్లో, 19th and 20 ఫ్లోర్లో, 29 అండ్ 30 ఫ్లోర్లో అండ్ 39 అండ్ 40 ఫ్లోర్లో డూప్లెక్స్ యూనిట్స్ అనేటివి కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. అండ్ మనకి టోటల్ 2.98 ఎకర్స్ అండి. టోటల్ ప్రాజెక్ట్ ఏరియాలో 75% ఓపెన్ స్పేస్. మ్యాక్సిమం ఇందులో టోటల్ మనకి 65% ఫ్లాట్స్ ఏవైతే వ్యూ పాయింట్ ఉందో మొత్తం మనకు గ్రీనరీ వ్యూ పాయింట్ ఉంటుంది. ఈ సింగిల్ టవర్లో టోటల్ ఫ్లాట్స్ వచ్చేసి మనకు 502 ఫ్లాట్స్ అండి. 502 ఫ్లాట్లు టోటల్ ఈ కమ్యూనిటీలో లొకేట్ అయి ఉన్నాయి. HMDA RERA approval ఉండడం వల్ల మనకి ఈ ప్రాజెక్ట్కి బ్యాంక్ లోన్ ఫెసిలిటీ అనేది అవైలబుల్ ఉందండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రాజెక్ట్ లొకేషన్ వైజ్గా చూస్తే మీకు గచ్చిబౌలి, నానక్రామ్గూడ, ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్, ఖాజాగూడ, రాయదుర్గం, బయోడైవర్సిటీ, హైటెక్ సిటీ ఈ లొకేషన్స్లో ఎవరైతే హైరైజ్ గేటెడ్ కమ్యూనిటీలో మనకు అపార్ట్మెంట్ ఫ్లాట్స్ కోసం సర్చ్ చేస్తున్నారో స్పేషియస్గా అండ్ లగ్జరీ అమ్యూనిటీస్ తోటి వాళ్ళందరికీ ఈ ప్రాజెక్ట్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నాను. ప్రాజెక్ట్కి సంబంధించిన డీటెయిల్డ్ విత్ ప్రైస్ షీట్ తోటి అండ్ అమ్యూనిటీస్కి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో మెన్షన్ చేసిన కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయండి. వాళ్ళు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తారు. అక్కడ వాళ్ళు షేర్ చేసిన మన పీడిఎఫ్ ఫ్లోర్ ప్లాన్స్ ఏవైతే ఉన్నాయో అవి క్లియర్గా చెక్ చేసుకున్న తర్వాత మీకు ఓకే అనుకుంటే సైట్ లొకేషన్కి విజిట్ అవ్వచ్చండి. మోడల్ ఫ్లాట్ చూడొచ్చు. ప్లస్ మనకు కన్స్ట్రక్షన్ వర్క్ ప్రోగ్రెస్ కూడా మీరు క్లియర్గా డైరెక్ట్గా తెలుసుకోవచ్చు. అండ్ మనకి బ్యాంక్ లోన్ వైజ్గా ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలనుకున్నా సరే, ఇంటీరియర్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఏమైనా తెలుసుకోవాలన్నా సరే వీళ్ళు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తారు. ఈ ప్రాజెక్ట్లో మనకు ఫ్లాట్ పర్చేస్ చేసుకున్న వాళ్ళకి కాంప్లిమెంటరీగా మనకు సెంట్రలైజ్డ్ పవర్ కంట్రోల్స్ అనేటివి సంబంధించిన స్విచ్చింగ్ ఏదైతే ఉందో మనకు అప్లయన్సెస్ అనేది కొన్ని ప్రొవైడ్ చేస్తున్నారు. ఆ ఆఫర్ గురించి తెలుసుకోవాలన్నా సరే మనకు సైట్ లొకేషన్లో ఇన్ఫర్మేషన్ అనేది sales representatives complete information share చేస్తారండి. చూడండి, ప్రతి బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ ఉంది. ఈ ఫ్లోర్ ప్లాన్ ప్రకారం మనకు అటాచ్డ్ మనకు బాత్రూమ్ ఉంది. అండ్ మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్డ్ బాల్కనీ అనేది ప్రొవైడ్ చేశారు. మనకు ఫ్లాట్ అయితే చాలా స్పేషియస్గా కన్స్ట్రక్షన్ చేస్తున్నారండి. మన సింగిల్ టవర్ ఉండడం వల్ల మనకు 360 డిగ్రీ వ్యూలో ఓపెన్ స్పేసే ఉంటుంది. ల్యాండ్ మార్క్ వచ్చేసి మనకి ఎగ్జాక్ట్గా ల్యాంకో హిల్స్ దగ్గర మనకి ప్రాజెక్ట్ అనేది లొకేట్ అయ్యి ఉందండి. మనకు ఫర్దర్ ఇన్ఫర్మేషన్ ఏదైనా మిస్ అయినా కానీ నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఆల్మోస్ట్ మనకి డూప్లెక్స్ ఫ్లాట్స్ కూడా 3500 స్క్వేర్ ఫీట్ నుంచి స్టార్ట్ అవుతున్నాయి. ఇది 3 బెడ్రూమ్కి 3 అటాచ్డ్ వాష్రూమ్ ప్రొవైడ్ చేసిన తర్వాత కూడా మనకు ఒక కామన్ వాష్రూమ్, పౌడర్ రూమ్ అనేది ఈ విధంగా ప్రొవైడ్ చేస్తున్నారండి. Dining space, kitchen area, living area, 3 bedrooms and మనకి హోమ్ థియేటర్ సంబంధించిన స్పేస్ అనేది డిజైన్ పరంగా మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for supporting us.